హాయ్ అండి, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి నచ్చేస్నాక్ చికెన్ పఫ్ రోల్స్. మరి దీన్ని చేసేసుకుందామా? దీనికోసం ముందుగా ఒక గిన్నె అనేది తీసుకున్నానండి. సో దానిలో ఒక కప్పున్నర మైదా అయితే తీసుకున్నాను నేను. అండ్ అలాగే అందులో రుచికి సరిపడినంత సాల్ట్ అనేది కూడా నేను తీసుకున్నాను. తీసుకుని రెండు బాగా మిక్స్ చేశాను. ఇలా మిక్స్ చేసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ నేను పిండిని అయితే కలుపుకుంటున్నానండి. ఒకేసారి వాటర్ అనేది యాడ్ చేయకూడదు, ఎందుకంటే లూజ్ అయిపోతుంది కదా ఒక్కొక్కసారి. సో అందుకని కొద్ది కొద్దిగా మనం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలా అయితే చేసుకోవాలండి ఈ పిండిని. అలాగే నేను కూడా చేసుకున్నాను. నాకు కొంచెం వాటర్ అనేది తక్కువైంది, అందుకనే మళ్ళీ కొంచెం వాటర్ అనేది వేసుకుని నేను బాగా కలుపుకున్నాను పిండిని. దీన్ని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి, మూత పెట్టేసి. అండ్ ఇప్పుడు మన పఫ్లోకి లోపల స్టఫ్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం మనం ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ అనేది పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చికెన్ అనేది వేస్తున్నాను. ఇక్కడ నేను చికెన్ అనేది చాలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. సో అలా కట్ చేసుకుంటేనే బాగుంటుంది ఈ రోల్స్లోకి. అండ్ ఆనియన్స్ కూడా నేను ఇప్పుడే యాడ్ చేస్తున్నాను. ఆనియన్ వచ్చేసి ఒక పెద్ద ఆనియన్ నేనైతే తీసుకున్నాను నేను. అండ్ అలాగే ఒక చిన్న నిమ్మకాయ అంత సైజు నేను టమాటా తీసుకున్నాను. అలాగే అప్పుడే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా పసుపు అయితే యాడ్ చేస్తున్నానండి. ఆ తర్వాత సాల్ట్ అనేది కూడా మనం కొద్దిగా వేసుకోవాలండి, ఆ ముక్కకి పట్టేలాగా. ఎందుకంటే ఆల్రెడీ మనం ముందుగానే పిండిలోకి సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు జస్ట్ ఈ గ్రేవీలోకి సరిపడగా కొద్దిగా సాల్ట్ అనేది వేస్తున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలండి. మొత్తం అనేది మగ్గిపోతుందన్నమాట ఈ ఆయిల్లోనే. చికెన్ నుంచి వాటర్ అనేది వస్తుంది కదండి, ఆ వాటరే సరిపోతుంది. మనం మళ్ళీ వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. సో మొత్తం కూడా ఆ నీరు అనేది మొత్తం ఇంకిపోయే వరకు కూడా మనం సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. మూత పెట్టేసి మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు అనేది పట్టేస్తుంది కాబట్టి కలుపుతూ ఉండాలి. ఇలా 2 మినిట్స్కి ఒకసారి చేస్తూ ఉండాలి. మనకి మొత్తం నీరు అనేది మొత్తం ఆవిరైపోయే వరకు కూడా మనం చికెన్ని ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట.
చూసారు కదండి, నేను సెకండ్ టైం కూడా మళ్ళీ మూత తీసి ఫ్రై అయితే ఎక్కడి వరకు అయిందనేది ఇలా తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే కింద మాడిపోతూ ఉంటుంది ఈ ఫ్రై అనేది. మళ్ళీ మూత పెట్టేశానండి నేనైతే. ఇప్పుడు చూసారు కదా, వాటర్ అనేది ఇంకిపోవడం అనేది స్టార్ట్ అయింది. ఇలా ఇంకిపోయే టైంలో మనం వచ్చేసి ఇప్పుడు మనం కారం అనేది యాడ్ చేస్తామన్నమాట. కారం అనేది సరిపడినంత వేసుకోవచ్చండి ఈ కారం. ఇంకా కొద్దిగా వాటర్ ఉంది నాకు. ఈ వాటర్ అనేది కొంచెం ఇంకిపోయిన తర్వాత నేను కారం అనేది యాడ్ చేస్తాను. ఇప్పుడు ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Please friends, please support me. ఇప్పుడు కారం అయితే యాడ్ చేశానండి. పూర్తిగా నీళ్ళు అయితే ఇంకిపోయాయి కదా అందులో, అందుకే కారం వేసి నేను మళ్ళీ తిప్పుకుంటున్నాను. ఇలా బాగా కారం అనేది ముక్కలకి పట్టే వరకు మనం ఇలా తిప్పుకోవాలండి. అండ్ ఇలా తిప్పుకున్న తర్వాత ఇప్పుడు మసాలాలన్నీ కూడా యాడ్ చేసుకుందాం. ముందుగా నేను చికెన్ మసాలా అనేది యాడ్ చేస్తున్నానండి. తర్వాత బిర్యానీ మసాలా కూడా కొంచెం వేస్తున్నాను టేస్ట్ కోసం కొద్దిగా. ఇప్పుడు జీరా పౌడర్ అనేది వేస్తున్నానండి. అదేవిధంగా తర్వాత ధనియా పౌడర్ కూడా యాడ్ చేయాలి. ఇలా మసాలాలన్నీ యాడ్ చేసిన తర్వాత మనం బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్కసారి జస్ట్ మూత అనేది పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూసి మనం సిమ్లో పెట్టేసుకుని ఇప్పుడు మనం కొద్దిగా కసూరి మేతి అనేది యాడ్ చేసుకుంటున్నామండి. అలాగే కొత్తిమీర రెండు యాడ్ చేసుకుని ఇప్పుడు మళ్ళీ బాగా కలుపుకోవాలి. మన స్టఫ్ అయితే ఇంకా రెడీ అయిపోయినట్టేనండి.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి మైదా పిండి ముద్దని, దాన్ని ఇప్పుడైతే తీసుకోవాలి. మనం తీసుకుని చిన్న చిన్న బౌల్స్గా చేసుకుని ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా అనేది చేసుకోవాలి. ఫస్ట్ 2 సార్లు ఒక చపాతీలాగానే చేసుకోవాలి. తర్వాత మూడోసారి నుంచి చాలా పొడవుగా అయితే చేసుకోవాలి. అది కూడా చాలా పల్చగా చేసుకోవాలండి. ఎందుకంటే మనం తిక్కుగా చేసుకున్నాము అంటే పైన అనేది వేగుతుంది కానీ లోపల అనేది వేగదనమాట. అందుకని చాలా పల్చగా ఎంత వీలుగా ఉంటే మీకు అంత వీలుగా నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, ఆ విధంగా అయితే చేసుకోవాలి. నేనైతే చాలా పల్చగానే చేసుకున్నాను. అండ్ ఇప్పుడు ఒక చాక్ అనేది తీసుకుని స్టార్టింగ్లో ఒక 4 గీతలు కట్ చేసినట్టుగా మనం కట్ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా ఒక 4-5 గీతలు అనేది మీరు పెట్టుకోవాలన్నమాట. అండ్ ఫుల్గా కాదండి, జస్ట్ ఆ కొంచెం వరకు పెట్టుకోవాలి, మడత వచ్చిందిగా అక్కడ వరకునే. తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్న స్టఫ్ అనేది పెట్టుకుని అంచులు అనేవి కవర్ చేసుకోవాలి, బయటికి రాకుండా మొత్తం కూడా అలా కవర్ చేసుకుని ఇంకొక మడత కూడా వేయాలి. అలా వేసిన తర్వాత ముందుగా మనం తీసుకున్నాం కదా ఇలాగా గీతలు పెట్టాంగా, అది మళ్ళీ ఇటువైపుకి టర్న్ చేసేసుకుంటే మన రోల్స్ అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. ఇలా అయితే నేను రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై అనేది చేసుకోవాలి. మళ్ళీ మనం స్టవ్ వెలిగించి కడాయి అనేది పెట్టి ఆయిల్ అనేది పోసుకోవాలన్నమాట. డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పోసుకొని ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత వీటిని నెమ్మదిగా వేసుకోవాలండి ఆయిల్లో, లేకపోతే విడిపోయే ఛాన్స్ కూడా ఉంది కదా. హీట్ అయిందండి ఆయిల్ అనేది. సో ఇప్పుడు నేను నెమ్మదిగా ఒక్కొక్కటి ఒక్కొక్క రోల్ కూడా వేసుకుంటూ ఉన్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనం నెమ్మదిగా రెండో వైపు కూడా టర్న్ అనేది చేసుకోవాలండి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత మనం వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఫ్రై చేసుకున్నామంటే ఇంకా రెడీ అయిపోయినట్టేనండి మన చికెన్ పఫ్ రోల్స్ అనేవి. ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.
Please support me friends. ఇలా మిగిలిన అన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలి.